శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో ఆ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనల్ని ఆ తల్లి ఖచ్చితంగా కరుణిస్తుంది. ఈ మాసంలో ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు మీరు కనుక శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఈ పనులను కనుక చేసినట్లయితే మీకు తప్పకుండా ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసం ఆ లక్ష్మీ కటాక్షానికి చాలా అనుకూలమైన మాసం. అందుకే ఇంట్లోని ఆడవారు ప్రత్యేకంగా శుక్రవారాలు, సోమవారాలు ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మరి మనం చేసే పూజలు శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఉన్నాయా? మనం చేసే పూజలకి ఫలితం లభిస్తుందా? మరి మనం పూజలు చేసేటప్పుడు ఏ ఏ పనులు చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆ అమ్మవారికి పూజ చేసిన తర్వాత మనం ఆ లక్ష్మీదేవి ఎదుట దీపం పెడుతుంటాం. అలా దీపం పెట్టగానే మనం దేవేంద్రుడు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఒక శ్లోకం చెబుతాడు. దానినే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. మనం కూడా ఇంట్లో దీపం పెట్టగానే ఆ దేవేంద్రుడి ద్వారా చెప్పబడిన శ్లోకాన్ని కనుక జపిస్తే మనకు ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సర్వలోకానాం జననీం అభ్య సంభవాం శ్రీయమున్నిద పద్మాక్షిం విష్ణు వక్షస్థల స్థితం. ఇదే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం. ఈ శ్లోకాన్ని కనుక మనం ఇంట్లో పూజ చేసే సమయంలో దీపం పెట్టిన తర్వాత కనుక జపిస్తే ఆ అమ్మవారు మన ఇంట ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాగే మనకు ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా ఉంటాయి. మరి ఇంతటి మహిమగల శ్లోకానికి ఉన్న భావం ఏంటో తెలుసుకుందాం. నమస్తే సర్వలోకానాం జననీం అభ్య సంభవాం అంటే పాల కడలిలో జన్మించిన లక్ష్మి నీకు వందనం. శ్రీయమున్నిద పద్మాక్షిం అంటే మాకు సంపదలను కలుగజేయి. విష్ణు వక్షస్థల స్థితం అంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై ఉండే శ్రీ మహాలక్ష్మి నీకు నమస్కారం అని ఈ శ్లోకం అర్థం. అలాగే శ్రావణ మాసంలో ఆ అమ్మవారు మన ఇంట అడుగు పెట్టాలి అంటే మనం ముందుగా మన ఇంటి ముందు ఉన్న గుమ్మానికి పూజ చేయాలి. గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలాగే ఇంటి సింహద్వారం పక్కన ఉన్న గోడలకి రెండు వైపులా కూడా కొన్ని గుర్తులను వేయాలి. అందులో ముఖ్యంగా పూర్ణ కుంభం గుర్తుని గోడపై వేసుకోవాలి.
శ్రావణ మాసంలో ఇలా మీ ఇంటి ముందు ఉన్న గోడపై పూర్ణ కుంభం గుర్తు కనుక ఉంటే ఆ అమ్మవారు మీపై కరుణను కురిపిస్తుంది. ఆ తల్లి మీ ఇంట అడుగు పెడుతుంది. ఎందుకంటే పూర్ణ కుంభం గుర్తు పాల సముద్రం నుంచి వచ్చిన అమృత కలశానికి గుర్తు. అందుకే మీ ఇంటి గుమ్మం దగ్గర ఉన్న గోడలపై పూర్ణ కుంభం గుర్తులను శ్రావణ మాసంలో ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే సూర్యునికి గుర్తైనటువంటి స్వస్తిక్ గుర్తుని కూడా మీ ఇంటి గుమ్మం బయట గోడలపై వేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైతే ఆహారం వృధా చేయరో అక్కడ ఆ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఆహారం అన్నపూర్ణాదేవికి నిదర్శనం. మరి ఆ అన్నపూర్ణాదేవికి అవమానం జరుగుతుంటే అక్కడ లక్ష్మీదేవి ఎందుకు ఉంటుంది? అందుకే ఆహారాన్ని వృధా చేయకూడదు. అలాగే దంపతుల మధ్య గొడవలు కూడా ఉండకూడదు. చీటికి మాటికి కొంతమంది గొడవలు పడుతుంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేదే కరువు అవుతుంది. కనుక లక్ష్మీ కటాక్షం ఉండాలి అంటే మీరు గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీ అమ్మవారిని మల్లెపూలతో పూజించాలి. అప్పుడు ఆ అమ్మ అనుగ్రహం త్వరగా మీకు లభిస్తుంది. అలాగే మన ఇంట్లోని పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. అలాగే చీపురు, చాట అనేవి లక్ష్మీ స్వరూపాలుగా మన పెద్దలు చెబుతుంటారు. వాటిని ఈ శ్రావణ మాసంలో తిరగేసి పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే సాయంకాలం వేళ శ్రావణ మాసంలో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వంటి పదార్థాలను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే ఏనుగులను పూజించాలి. అది ఎలా అంటే ఏనుగులు తొండంతో నీటిని తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకిస్తున్నట్లుగా ఉండే గజలక్ష్మి అమ్మవారి ఫోటోకి పూజ చేయాలి. ఆ ఫోటోని మీ ఇంటి సింహద్వారం గుమ్మం లోపలి వైపు ఫోటో ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. అలా ఆ అమ్మవారిని కనుక మీరు కొలిచినట్లయితే మీకు తప్పక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా శ్రావణ మాసంలో పండితులు చెప్పినట్లుగా ఈ నియమాలను పాటించండి. ఇక మీ జీవితంలో ధనానికి ఎప్పటికీ లోటు అనేదే ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.